నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన యువత పోరు కార్యక్రమం దద్దరిల్లింది. జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నూనెపల్లి నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో చేపట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసిన వైసీపీ శ్రేణులు. కూటమి ప్రభుత్వం యువతకు అబద్ధాలు హామీ ఇచ్చి మోసం చేసింది. కూటమి ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలి. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలి. పేద విద్యార్థులకు ఉచిత విద్య, వైద్యాన్ని అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన వైసీపీ నేతలు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, గంగుల బిజేంద్ర రెడ్డి, దారా సుధీర్, భూమా కిషోర్ రెడ్డి, పోచా బ్రహ్మానందరెడ్డి, పాపిరెడ్డి, పిపి నాగిరెడ్డి, మాబున్నిసా.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. ఆపాలి ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. ఆపాలి ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే ఇవ్వాలి. నిరుద్యోగులందరూ నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. C M C M C M C M C M.
అందరూ చదవడానికి అవకాశం కలుగుతుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక చదువుకున్న విద్యార్థి అయినా అవన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు అంతకుముందు ఎలక్షన్ల ముందు మీకు కూడా తెలుసు, మీకు ఎలక్షన్ల ముందర తెలుగుదేశం వాళ్ళు ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయకుండా అడ్డపడి మొత్తం.
ఆ పిల్లలందరూ చదువుకోవడానికి అవకాశం ఉందని ఒకటి. దాంతోపాటు యువతకు అందరు కూడా మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. లేకపోతే నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అది ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కూడా ఇవ్వలేదు. అంటే ఈసారి అంతకుముందు బడ్జెట్లో కానీ ఈ బడ్జెట్లో ఏం పెట్టలేదు బడ్జెట్. ఇంకా దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పదహైదు మెడికల్ కాలేజీలు శాంక్షన్ కావడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో ఐదు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా పన్నెండు మొత్తం అవి కూడా ప్రభుత్వమే టేకప్ చేసి వాళ్ళకు కూడా పేద పిల్లలు ఇంకా అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉండే రెండు వేల ఐదు వందల సీట్లు ఎంబీబీఎస్ సీట్లు పోయే పరిస్థితి కాకుండా ఈ రాష్ట్రంలోనే వాళ్ళకు కూడా ఇది ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పారు. అదొకటి. ఇమ్మీడియట్గా ఏ ఫీజు రియంబర్స్మెంట్, ఇమ్మీడియట్ ఫీజు ఎవరైతే అప్పులు ఉన్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా కట్టేయమని ఒకటి. ఈ ఈ పథకాలకు సరిపోయిన డబ్బులు ఊరికే అరాకొరగా కోటా అయినా కేటాయించడం ఒకటి. ఏదైతే మెయిన్ మేనిఫెస్టోలో ఇచ్చినారో నిరుద్యోగ నిరుద్యోగ భృతి అయితేనే సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా
మాది ఆత్మకూరులో మేడం, మొన్న కలుషిత నీరు తాగి ముగ్గురు చనిపోవడం జరిగింది మేడం. యాభై మంది దాదాపు హాస్పిటల్ అయినారు. మీరు మీరేమో అతిసార వ్యాధి అంటారు. అతిసార వ్యాధి అనేటప్పుడు టౌన్ అంతా అన్ని చోట్ల వస్తుంది. ఓన్లీ ఒక వార్డు మాత్రమే, అది ఐదో వార్డు తొమ్మిదో వార్డులో మాత్రమే ఈ యొక్క కలుషిత నీరు పైపులు ఏం చేశారు, డ్రైనేజ్ లేదు, పాత పైపులు కావడం వల్ల చిల్లుపడింది. ఆ నీళ్ళు దాంట్లోకి పోవడం వల్ల
లేదు, ఇప్పుడు ఇచ్చాం ప్రొవిజన్.
రాలేదు మేడం,
నేను ఒక్కసారి అయినా కొద్దిమంది ఉన్నారు.
ఇప్పుడు కంబైన్డ్ ఇప్పుడు మొత్తం అందరు రైతులు అందరు కలిసి కంబైన్డ్ సర్వే సర్వే నెంబర్లు ఒకటే.
మా ఆ ఇష్యూస్ మా వరకు రాకుండా జాయింట్ ఎల్పిఎంస్ డివిజన్ కూడా తహసీల్దార్ లెవెల్లోనే ఇచ్చేసాం.
ఇప్పుడు ఇప్పుడు అందరికంటే నేనే ఒకటి తగ తడకనపల్లె దగ్గర మొత్తం అందరు రైతులు కలిపి సర్వే నెంబర్
నేను చెప్తాను, మీ ఏరియాలో అంటే స్పెసిఫిక్గా ఉందా, మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా ఇలాంటి ఇష్యూస్?
కాన్స్టిట్యున్సీ ఉంది మేడం, అన్ని చోట్ల ఉన్నాయి ప్రాబ్లం, ఒకరికే కాదు అన్ని చోట్ల ఉన్నాయి.
సరే, నేను ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేపిస్తాను.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఓరకల్ అవన్నీ చూస్తే అదే ప్రాబ్లం.
జేసీ గారు కూడా ఉన్నారు, చెప్తాను. జాయింట్ ఎల్పిఎంస్ ఇష్యూస్ క్లియర్ చేయండి.
అది క్లియర్ చేయాలి మేడం.
ఒకటి మేడం, ఈ అసైన్మెంట్ ల్యాండ్ గతంలో ఇచ్చినట్టు కూడా ఇంతకుముందు ఆన్లైన్లో ఉన్నాయి, తీసేసాను ఆన్లైన్ తొలగించేసాను. రీసర్వే రీసర్వే పేరుతో తీసేసాను.
ఏంటి
సంజామ మండలం
ఈ సర్వే ఇప్పుడు ఓన్లీ మండల్ ఒక్క విలేజే జరుగుతుంది. ఇప్పుడు సెకండ్ విలేజ్ ఒక వన్ వీక్లో స్టార్ట్ చేస్తాం.
అంటే ఆన్లైన్లో చూపెట్టడం లేదు మేడం. ఇప్పుడు ఆన్లైన్లో తీసేసి, ఇంతకుముందు ఉన్నాయి ఆన్లైన్ పేపర్ కూడా ఉన్నాయి,
ఇప్పుడు ఆన్లైన్ ఇప్పుడు
స్పెసిఫిక్గా ఉంటే నాకు ఇవ్వండి.
పంపిస్తాను.
ఆన్లైన్లో ఉండేటివన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు అసైన్మెంట్ అన్ని అందరూ కూడా అదే కార్యకర్తలతో పెద్ద ఎత్తున యువతతో, మన యువతకు సంబంధించిన యువ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులతో అందరితో కలిసి కూడా ఈరోజు యువత విద్యా పోరు ఈరోజు మనం కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి ర్యాలీతో వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. జగనన్న ప్రభుత్వంలో మనం విద్యార్థులకు ఇచ్చిన డబ్బులైతే అమ్మఒడి కింద దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు వేల కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు జగనన్న కేవలం అమ్మఒడి కిందనే ఈ రాష్ట్రంలో ఉండే తల్లిదండ్రులకు అందరికీ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. జగనన్న విద్యా కానుక కింద మూడు వేల ఆరు వందల అరవై ఏడు అరవై ఏడు కోట్లు విద్యా కానుక కింద డబ్బులు ఇవ్వడం జరిగింది. జగనన్న గోరుముద్ద కింద నాలుగు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. పాఠశాల నాడు నేడు కింద ఫస్ట్ విడత మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లయితే రెండో విడత ఎనిమిది వేల కోట్లు నాడు నేడు కింద స్కూల్ అన్నీ కూడా అన్ని స్కూళ్ళు ఏ ప్రైవేట్ స్కూళ్ళకు కూడా తీసిపోకుండా గవర్నమెంట్ స్కూల్ ఉండాలనే ఉద్దేశంతోనే జగనన్న ఆ రోజు నాడు నేడు కింద వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద దగ్గర దగ్గర ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు శానిటైజ్ నాప్కిన్స్ కోసం కూడా ముప్పై రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. డిజిటల్ విద్య ప్రోత్సహించడానికి కూడా పదమూడు వందల ఆరు కోట్లు ఫస్ట్ విడత, రెండో విడత ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది. జగనన్న విద్యా దీవెన కింద పదకొండు వేల తొమ్మిది వందల ఒక్క కోటి మొత్తం రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. జగనన్న వసతి దీవెన కింద నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. జగనన్న విద్యా దీవెన కింద విదేశీ విద్యా దీవెన కింద నూట ఏడు కోట్లు డబ్బులు ఇవ్వడం జరిగింది. మొత్తం డెబ్బై ఒక్క వేల పదిహేడు కోట్ల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. అంటే మనం పోయినసారి మనం ఎలక్షన్ల ముందర జగనన్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు అయితేనేమి వాళ్ళకుండే బకాయిలు అవన్నీ కూడా ఫీజులు తీయాలనుకుంటే ఎలక్షన్ కమిషన్కు వాళ్ళు రిపోర్ట్ చేసి మొత్తం డబ్బులు రిలీజ్ కాకుండా మొత్తం విద్యార్థులందరినీ కూడా అన్యాయం చేసే విధంగా ఒకవేళ వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇవ్వకుండా కూడా ఇప్పుడు ఒక ఐదు క్వార్టర్ల డబ్బులు ఈ రోజు వరకు కూడా ఇవ్వని పరిస్థితి అంటే దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే పేద పిల్లలకు అందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే దీని మీద అన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండే ఎవరైతే అర్హత కలిగి ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నష్టపోతున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా చేయూతనివ్వడానికి వాళ్ళతో కూడా మేము తోడ్పాటు, మేము మా మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాం, మీకు అన్ని కూడా అన్ని విధాలా మీకు మేము సపోర్ట్ చేస్తాము, మీకోసం మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామనే ఉద్దేశంతోనే ఈరోజు ఫీజు ఫో ఫోర్ బాటా ఈరోజు మనం ఈ ర్యాలీతో వచ్చి కలెక్టర్కి ఇవ్వడం జరిగింది.
తొమ్మిది నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో అబద్ధాల హామీలతోటి, మోసపూరితమైన వాగ్దానాలతోటి అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం మహిళల్ని ఏ రకంగా అయితే మోసం చేసినారో, రైతన్నలు ఏ రకంగా అయితే మోసం చేసినారో, ఈరోజు విద్యార్థుల్ని కూడా అదే మాదిరిగా మోసం చేస్తూ కాలం గడుపుతూ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పేసి ప్రతి త్రైమాసికానికై డబ్బులు వేస్తున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మీరు అందరూ కూడా చూశారు. మరి ఎలక్షన్లకి మూడు నెలల ముందు అంటే జనవరి నుంచి మార్చికి సంబంధించిన డబ్బులు ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసి అనంతరం రిలీజ్ చేస్తామని చెప్తే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి మరీ ఆపినటువంటి ఘనత ఆ రోజు కూటమి నాయకులది. మరి కనీసం వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులని న్యాయం చేస్తాము, ఇవన్నీ ఆపకుండా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆ రోజు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు పది లక్షల కోట్లే చేసినాడు అని చెప్పేసి వాళ్ళే మాట మార్చి, అంటే అప్పు తక్కువైనా సరే ఆ రోజు పదమూడు లక్షల కోట్లకే ఏవైతే హామీలు మేము నెరవేరుస్తామని చెప్పారో, సంపద సృష్టిస్తామని చెప్పారో, మరి ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నించడానికే ఈ యొక్క ర్యాలీగా రావడం జరిగింది. కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, విద్యార్థుల భవిష్యత్తుతోటి చెలగాటం ఆడొద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాం. విద్యార్థుల్ని ఈరోజు కాలేజ్ నుంచి వెనక్కి పంపించే పరిస్థితి వచ్చింది. విద్యార్థులు వాళ్ళు ఫీజు కడితేనే మేము కాలేజీకి రండి, లేకపోతే వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పేసి ఈరోజు యాజమాన్యాలు చెప్తున్నటువంటి పరిస్థితికైనా సరే మీరు దయచేసి ఆ పిల్లల భవిష్యత్తుని నాశనం చేయొద్దని చెప్పేసి ఈ కూటమి నాయకులందరినీ కూడా మేము కోరడం జరుగుతుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.